Welcome to S P R T family kitchen. ఈరోజు మనం చేపల ఇగురు అంటే ఈ చేపలు చాలా కొంచెం తక్కువ కాస్ట్ ఉంటాయండి. ఈ చేపలంటే మీకు తెలిసే ఉంటుంది, గొరస అంటారు. ఈ గొరసలు మనకి చాలా తక్కువ రేట్లో దొరుకుతూ ఉంటాయి. చాలామంది గొరసలు తినటానికి అయ్యో ఈ గొరసలా అన్న ఫీలింగ్లో అంటారు, కానీ చాలా అంటే చాలా బాగుంటాయి. అది చేసుకునే పద్ధతి, ఇందులో కొంచెం ముళ్ళు కూడా పెద్దవే ఉంటాయి కానీ చిన్న చిన్న ముళ్ళులు ఉండవు. చిన్నపిల్లలు అయితే ఇంకా బాగానే తింటారు, చాలా చిన్నపిల్లలు కూడా తినేస్తారు. చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. మీరు ఒక్కసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో కూడా నాకు తెలియజేయండి. ఇంకోటి ఏంటంటే ఫిష్ అనేది ఏదైనా ఒకటే, కాకపోతే గొరస అనేసరికి కొంచెం చిన్న చూపుగా చూస్తుంటారు. చాలా అంటే చాలా యమ్మీగా ఉంటుందండి. అసలు ఒక్కొక్కరు నాలుగైదు ముక్కలు తినేయొచ్చండి ఉత్తి నోటితో, అంత టేస్టీగా ఉంటుందండి. కానీ చేసుకునే పద్ధతి వేరే ఉంటుందండి. దీంట్లో మనం పులుపు వేయ అవసరం లేదు, ఉల్లిపాయలు అవసరం లేదు, పచ్చిమిరపకాయలు అవసరం లేదు. ఒక మసాలా, ఉప్పు, కారం ఉంటే చాలండి. చూడండి, నేను ముందు గొరసలు మార్కెట్లో తీసుకున్నాను. ఇలా ఉంటాయండి గొరసలు. ఇవి చేపలు రెండు చేపలు పెద్దవి, నాకు తెలిసి కేజీన్నర అలా వస్తాయి, ఒక హాఫ్ కే కేజీన్నర అలా వస్తాయి. ఇవి ఎనభై రూపాయలు తీసుకున్నాను. చాలా అంటే చాలా తక్కువ రేట్ అండి. చూడండి, వీటి పైన తోలు అలా గట్టిగా పట్టుకొని మనం తీసేస్తే చాలా వైట్గా అన్ని మటన్ పీసుల్లాగా తయారైపోతాయండి, స్కిన్లెస్లా తయారైపోతాయి. చాలా అంటే చాలా బాగుంటాయండి. కానీ డైరెక్ట్గా వండుకున్నా పర్వాలేదు, కానీ మనకు చూస్తాకి కొంచెం ఇబ్బందిగా అనిపిస్తాయి అనుకుంటే వీటిని మనం చాలా బాగా నీట్గా బాగు చేసుకోవాలండి. ఇది బాగు చేసుకునే ప్రక్రియ చాలా కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. కానీ చూడండి ఎలా వచ్చేస్తుందో. అలా మొత్తం లాగేసాం అనుకోండి, ఆ తోలు అనేది మొత్తం బయటకు వచ్చేస్తుందండి. వచ్చేసి ఫిష్ ఎలాగైతే ముక్క ఉందో ఆ ముక్క తా ముక్క మొత్తం కూడా ఒక్కసారే మనం అలా లొట్టలేసుకొని తినేయొచ్చండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇంకోటి కొంచెం సైజు చిన్నగా ఉన్నాయనుకోండి ఈ గొరసలు, ఆ మొత్తం తల తోక తీసేసి మధ్యలో దాన్ని చూడండి ఎంత ఫ్రెష్గా తయారైందో ముక్క. అసలు చూస్తాకి చాలా డెలిషియస్గా ఉంటుందండి, తింటే ఇంకా డెలిషియస్ అండి. నేను నిజంగా చెప్తున్నాను, మీరు ఒక్కసారి చూడండి, అదిగోండి అలా తీసేయడమేనండి. తొక్క తీయడం కొంచెం కష్టంగానే ఉంటుంది, లేడీస్ అయితే కొంచెం ఇబ్బంది పడతారు, కానీ చెయ్యొచ్చు, వాళ్ళు కూడా చెయ్యొచ్చు. చూడండి, అలా గట్టిగా లాగేసాం అనుకోండి, మొత్తం తొక్క అంతా రౌండ్గా షేప్లో వచ్చేస్తుంది, మొక్క మొత్తం అలా ఉండిపోద్దండి. ఇది చూడండి, మీరు కూడా తక్కువ దొరుకు దొరుకుతూ ఉంటాయి గొరసలు అనేవి తినరు చాలామంది, ఎవరు గొరసలు అని చీప్గా చూస్తుంటారు. కానీ నేను చెప్తున్నాను కదండి, చాలా అంటే చాలా బాగుంటాయండి. ఈ గొరసలు తిన్న వాళ్ళు మళ్ళీ ఎప్పుడు గొరసలే తెచ్చుకొని తినాలి అన్నంత టేస్ట్ ఉంటాయండి. చిన్న ముళ్ళు లోపల లోపల సన్న సన్నగా ఉండే ఏముండవండి, పెద్ద ముళ్ళులే ఉంటాయి, మధ్యలో ఒక ముల్లే ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. మేము ఎప్పుడైనా మార్కెట్కి వెళ్తే గొరసలు ఉంటే మాత్రం ఖచ్చితంగా వీటినే తీసుకుంటాను నేను. ఇంకా మా పిల్లలు అయితే కూడా గొరసలు అనేసరికి వాటిని చేసుకునే పద్ధతిని బట్టి ఉంటుందండి, అంతే తప్ప ఇందులో ఏం టేస్ట్ అయితే మారదండి. ఇంకా టేస్ట్ పెరుగుద్దే తప్ప మామూలు ఫిష్ కంటే.
ఇంకా తక్కువైతే కాదు. నిజంగా చెప్తున్నాను, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే నా ఛానల్ని చూస్తున్న వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. చాలా అంటే చాలా కూడా నాకు ఆనందంగా ఉంది. మీరందరూ కూడా నా ఛానల్ చూస్తూ నన్ను ఎంతో బాగా ఆదరిస్తున్నందుకు నేను మీ అందరికీ కృతజ్ఞత అయి ఉంటాను. చాలా అంటే చాలా బాగుంది. చూడండి, తీసే పద్ధతి మీకు చూపిస్తున్నాను. ముక్క పైన తోలు అటు ఇటు కట్ చేయించేసుకొని అలా లాగేసాం అనుకోండి. ఒకవేళ ఊడు రాకపోతే జస్ట్ అలా కట్ చేసేస్తే చూడండి పీసు ఎంత ఫ్రెష్గా ఉంటుందో. మనం వీటిని శుభ్రంగా బాగు చేసుకోవాలి బాగు చేసుకోవాలండి. ఎందుకంటే ఈ చేప ఏదైనా సరే నీసు బాగా ఉంటుంది. మామూలు చికెను మటన్ కంటే చేప కొంచెం స్మెల్ ఎక్కువగా ఉంటుంది. అందుకని వీటిని బాగా వాష్ చేసుకొని నీట్గా పెట్టుకోవాలండి. మొత్తం తుక్కు లేకుండా నీట్గా, లోపల బ్లడ్స్ అలాంటివి ఏమీ లేకుండా, బ్లాక్ బ్లాక్ ఏమన్నా ఉన్నా సరే అవన్నీ తీసేసి చాలా నీట్గా చేసుకుంటాం మనం. కానీ ఈ ప్రాసెస్ లేట్ అవుద్దండి. మనం తయారు చేసే ప్రాసెస్ ఎంత టైం పట్టిందో మనం కూర వండే ప్రాసెస్ దాంట్లో హాఫ్ టైమే పడుతుందండి. అంత తక్కువగా టైంలో అయిపోద్దండి. చాలా అంటే చాలా బాగుంటాయి. చూపిస్తున్నాను చూడండి ఎంత ఫ్రెష్గా తయారయ్యో. మీరే అంటారు ఈ ముక్కలు చూసినప్పుడు, మీరు చెప్పింది నిజమేనండి అని మీరు ఖచ్చితంగా నాకు చెప్తారు. చూడండి, అలా మొత్తం ఎక్కడా కూడా ఏమీ లేకుండా లోపల చేయి పెట్టి శుభ్రంగా మధ్యలో మొక్కకి ఏమన్నా బ్లాక్ ఇష్యూస్, రెడ్ ఇష్యూస్ అలాంటివి ఏమన్నా ఉన్నా శుభ్రంగా దొలిసేస్తే చూడండి ఎంతో ఫ్రెష్గా మీట్ మీట్ మస్సలు మా నాకు తెలిసి మాంసం ముక్కలా ఉంటాయండి. ముక్క అలా పట్టుకుంటే చాలా గట్టిగా ఉంటుందండి. నేను తర్వాత కర్రీ కూడా చేస్తాను కాబట్టి ఆ కర్రీ కూడా మీకు చూపిస్తాను. నేను ఆల్రెడీ చేసింది ప్రీవియస్గా ముందు చూపించాను. చూడండి, కళ్ళుప్పు మాత్రం కొంచెం ఎక్కువ వేసుకోండి. ఎక్కువ వేసుకొని బాగా మెదపండి. ఎందుకంటే ముక్కలలో నీసు అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి మొత్తం అంతా వెళ్ళిపోవాలి. ఎప్పుడైతే మనం కళ్ళుప్పుతో శుభ్రంగా చేసామో దాంట్లో ఉన్న జిగురు పదార్థం స్మెల్, ఇంకో మీకు దగ్గరలో మీకు ఏమైనా వీలు ఉంటే నిమ్మకాయ రసాన్ని చెక్కల పిండి కూడా దాంతో పిండితే ఇంకా దాన్ని ఇంకా స్మెల్ బాగా వచ్చి బయటకు వచ్చేస్తుంది. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. కూర మాత్రం మీరు అస్సలు వదిలిపెట్టరు, నాకు నిజంగా చెప్తున్నాను. ఇది మీకు బాగు చేసే ప్రాసెస్సే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది తప్ప వండుకునే ప్రాసెస్ అయితే చాలా ఈజీ అండి, డెడ్ ఈజీ అండి. అస్సలు పది నిమిషాల కంటే ముందే మీకు కూర తయారైపోద్ది. చూడండి ఎలా వచ్చిందో జిగురు అలా వచ్చేస్తుందండి. దాన్ని అంతా కూడా మనం శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఒక నాలుగైదు సార్లు అయినా సరే బాగా కడుక్కోండి. ఎంత బాగా కడుక్కుంటే ఫ్రెష్ చికెన్స్ చికెను అదే చికెన్ అయినా మటన్ అయినా అలాగే ఫిష్ అయినా బాగా మనం ఎంత బాగా వాష్ చేసుకొని కడుక్కుంటే అంత టేస్ట్ ఉంటుంది. అలాగే అంత ఫ్రెష్గా కూడా ఉంటాయి. చూడండి ముక్కలు మీరు నిజంగా మీరే అంటారు, ఇంకా సేమ్ మటన్ పీసులు ఎలా ఉంటాయో అలాగే ఉంటాయండి. ముక్కలు చూస్తుంటేనే నాకు ఊరేస్తుంది. మనకి చాలా యాడ్స్లో చూపిస్తూ ఉంటారు ముక్కలు స్కిన్లెస్ ఫిష్ అని, అలా ఉంటాయండి. స్కిన్ చూడండి అలా జిగురు జిగురుగా వచ్చేస్తుంది. మనం అలా నాలుగైదు సార్లు కడుక్కుంటే ముక్కలు చూడండి ఎలా తయారైపోయినాయో. ఈ ముక్కల్ని మనం స్టాక్ కూడా నాలుగైదు రోజులు కూడా పెట్టుకొని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని మనకు కావాల్సినప్పుడల్లా రెండు ముక్కలు తీసుకొని వేయించుకొని కూడా తినొచ్చు, మీ వీలుని బట్టి. చాలా అంటే చాలా బాగుంటాయి ముక్కలు. చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో, మీరు కూడా అంటారు. అయితే దాని ప్రాసెస్ కూడా మొదలెడేద్దాం. ముందుగా మనం ఒక స్టవ్ తీసుకొని నాన్ స్టిక్ కడాయి దాన్ని స్టవ్ మీద పెట్టాం. కొద్దిగా ఆయిల్ వేసుకుంటాం. కొద్దిగా కదండి, కొంచెం ఎక్కువగానే వేయాలి, మరీ ఎక్కువ కాదు. ఒక మీడియం సైజ్ ఆయిల్ వేసి కొద్దిగా పసుపు కూడా వేసి బాగా ఫ్రై అవనివ్వాలి. చూడండి మీరే అంటారు కూర ఎంత ఈజీనా ఫిష్ కర్రీ అన్న ఫీలింగ్లో మీరు ఉంటారు. చాలా అంటే చాలా ఈజీ ఉంటుంది. అలాగే టేస్ట్ కూడా చాలా యమ్మీగా క్రిస్పీగా అస్సలు మీరు వదిలిపెట్టరంటే వదిలిపెట్టరు. ముందు మసాలా ముద్ద మాత్రం ఒక పెద్ద స్పూన్తో మసాలా ముద్దని అందులో వేసేయండి. ఆయిల్లో వేసి బాగా ఫ్రై చేయండి. పసుపు వేసిన తర్వాత మసాలా ముద్దను వేసేసి ఆయిల్లో బాగా ఫ్రై చేయండి. కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత స్మెల్ కూడా అదిరిపోతుంది. అలాగే కొంచెం సాల్ట్ కూడా వేసేయండి. ఇప్పుడే సాల్ట్ కూడా మనకి సరిపడినంతగా వేయండి. మనం ఆల్రెడీ ఉప్పు చేపలు కడిగేటప్పుడు ఉప్పు వేసాము, దాంట్లో కూడా కొద్ది సాల్ట్ ఉంటుంది కానీ చూసుకొని వేసుకోండి. కారం మాత్రం నేను చెప్తున్నాను కదండి, ధైర్యంగా మీరు రెండు స్పూన్లు వేసుకున్నారనుకోండి మూడు స్పూన్లు వేసేయండి, ఏం పర్వాలేదు. మూడు వేసుకున్నారనుకోండి నాలుగు వేసేయండి, ఒక స్పూన్ ఎక్స్ట్రానే వేయండి. మీకు దీని విషయంలో కారం విషయంలో మాత్రం నో కాంప్రమైజ్ అండి ఇక్కడ. అంతేనండి, మొత్తం బాగా వేగిపోయింది కారం ఉప్పు పసుపు అంతా ఆయిల్. మనకు కావాల్సిన ఒక నాలుగైదు ముక్కలు మంచి ముక్కలు తీసుకొని చూడండి. అసలు చూస్తుంటే మీరే అంటారు ఎంత ఫ్రెష్గా ఉన్నాయి, ఎలా ఇది నిజమా కాదా అన్న ఫీలింగ్లో ఉంటారు. ఒక ఐదారు ముక్కలు వేసుకొని శుభ్రంగా మగ్గనివ్వండి ఒక రెండు నిమిషాలు. ఫస్ట్ రెండు మూడు సార్లు మనం దీంతోనే తిప్పాలి. చాలామంది ముక్కలు విరిగిపోతాయి అంటారు, ఏమి విరగవండి ఫస్ట్ రెండు మూడు సార్లకి. తర్వాత ఒక్క ఐదు నిమిషాల తర్వాత మనం విరిగిపోతాయి, ఎందుకంటే తొందరగా ఉడికిపోద్ది ఫిష్. ఫిష్కి అంత అవసరం లేదు. మనం అంతా కూడా ఉప్పు కారం మసాలా అంతా కూడా అంటుకునేలాగా టర్న్ చేసి ఉంచుకోండి ఎక్కడికక్కడ. టర్న్ చేసి ఉంచుకున్న తర్వాత బాగా చూ ఒక వన్ మినిట్ అలా చూడ చూస్తూ ఉండండి. ఎందుకంటే ఇప్పుడే కలపగలం గరిటె పెట్టి, తర్వాత అసలు గరిటె పెట్టడానికి లేదండి. మొత్తం అంతా కూడా చేత్తో ఇలా రెండు చేతులతో పట్టుకొని అటు ఇటు ఊపాలి తప్ప ఏం చేత్తకుండదు. మనం ఎంత బాగా ఇలా వీటిని ఫ్రై చేస్తే అంత బాగా టేస్ట్ ఉంటుంది. చూడండి నాలుగు వైపులు బాగా కాలేలాగా, అంటే బాగా వేగేలాగా ఆయిల్లో మసాలాలో ఈ చేప ముక్కల్ని అలా వెయ్యండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో చూడండి, మీరే అంటారు. అంతేనండి, కొద్దిగా వాటర్ వేసేయండి. ఇప్పుడు వాటర్ అయ్యో తెల్లగా వచ్చేస్తున్నాయి, ఇదేంటి ఏమి పని చేయలేదు, ఇందులో ఏమి లేదు కదా అనుకోవద్దు. కొద్దిగా వాటర్ వేసేయండి, కొంచెం ముక్కలు పట్టేలా వాటర్ వేసి ఒక్కసారి అలా కదపండి. ఇంకా మీరు స్పూన్ పెట్టవసరం లేదు, ఓన్లీ కదిపితే చాలు. మీరు అదండి వాటర్ క్వాంటిటీ చూసుకోండి. వీలైతే మీరు ఇప్పుడే టేస్ట్ కూడా చెక్ చేసుకోండి. అంటే నీసు వాసన వస్తుంది అంటారు, కానీ ఉప్పు కారం చూస్తాక నీసు వాసన ఏమీ ఉండ అవసరం లేదు. జస్ట్ ఒకసారి చెక్ చేసి మూత పెట్టేయండి. మూత పెట్టి ఆ నీళ్ళన్నీ బాగా దగ్గర అయిపోయే వరకు, అంటే ఒక ఫైవ్ మినిట్స్ వరకు తీయొద్దు. చూడండి, ఒక ఐదు నిమిషాల తర్వాత తీసాను, దగ్గరికి అయింది. ఇంకా వాటర్ ఉంది, ఇంకా అవసరమైతే మూత పెట్టండి, లేదా మూత పెట్టుకోకుండా కూడా చూడండి. కారం ఎక్కువ వేయమన్నాను కదండి, అందుకే ఘాటు కోసం ఎలా పైకి లేచిపోతుందో నూనెలో తేలాడుతుందండి. ఇంకా తయారైపోయిందండి. నేను నిజంగా చివరిసారిగా చెప్తున్నాను, మొదలు అయిపోయింది, ఇంకా మనం తినడమే. ఇంకొకసారి మూత పెట్టుకోండి, ఎందుకంటే ఇంకా వాటర్ ఉంది కాబట్టి ఆ వాటర్ కూడా ఇంకా దగ్గర కావాలి. అయిపోయిందండి పులుసు. ఇంకా పులుసు కాదు సార్, ఇది ఫ్రై లాగే ఉంటుంది. అలాగని ఫ్రై కాదు, పులుసులాగే ఉంటుంది, పులుసు కాదు. అలాగని ఇది చేపలు ఇగుర ఇగురు అంటే ఇగురు కాదు మొత్తం. ఇంక చివరిగా అయిపోయింది కదండి. మనం మసాలా మళ్ళీ ఫస్ట్ వేసాం కదండి, ఆ మసాలాని మధ్యలో చిన్న కన్నం పెట్టుకొని ఈ మసాలా ఆయిల్లో వేపండి. అంతేనండి, మొత్తం అంతా కలిపేలాగా. ఇంకా చేపనైతే మాత్రం గరిటతో ముట్టుకోవద్దు, ఓన్లీ జస్ట్ అటు ఇటు అటు ఇటు మెదపండి. మీరు అలా ఎంతసేపు తిప్పినా అదంతా లోపల బాగా ఉడికి అలాగే దగ్గరికి అయ్యి మొత్తం వాటర్ అంతా చూడండి. మూత పెట్టేసాం, సర్వ్ చేసుకోవడమే. ఇంకా ఏమీ అవసరం లేదు, ఏమీ చూడవసరం లేదు. వన్ మినిట్ అండి మసాలా వేసిన తర్వాత. అబ్బా చూడండి ఆయిల్లో ఎలా ఉడుకుతున్నాయో ముక్కలు. ఒక్క ముక్కను అలా పట్టుకున్నాం అనుకోండి, నాకు తెలిసి నేనైతే ఒక మొత్తం తినేమన్నా తినేస్తానండి, అంత టేస్ట్గా ఉంటాయండి ఈ గొరసలు. చాలామంది ఈ గొరసలు తక్కువ రేటుకు వస్తున్నాయని చెప్పి తీసుకోరు, పెద్ద పెద్ద చేపలు అవి ఇవి అని అంటారు. ఇవి తక్కువ రేటుకు వస్తాయి, అలాగే చాలా తక్కువ రేటుకు ఉంటాయి, అలాగే చాలా టేస్టీగా కూడా. అంటే వండుకునే పద్ధతి ఒకటే మారిపోద్దండి. అయిపోయిందండి, ఇంకా ఫినిష్. చాలా చాలా యమ్మీగా ఉంటుంది. మీరు మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు, ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా కుదిరిందో మీరు కామెంట్లో చెయ్యండి. ఇది ఇంటికాడ మనం మగాళ్ళైనా సరే చేసేయచ్చు, ఇది పెద్ద ప్రాసెస్ ఏం కాదు. అందరికీ ధన్యవాదాలండి, మరొకసారి తెలియజేస్తున్నాను. నా ఛానల్ని చూస్తున్నందుకు, అలాగే నన్ను ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you very much అండి. నా ఛానల్ని బాగానే ఆదరిస్తున్నారని అనుకుంటున్నాను. ఇక ముందు కూడా నన్ను అలాగే నా ఛానల్ని చూస్తూ నాకు లైక్లు కొట్టుకుంటూ అలాగే షేర్ చేస్తూ నా వీడియోస్ని మరికొంతమందికి నా వీడియోస్ని ఫార్వర్డ్ చేస్తారని ఆశిస్తూ, ఇంకా నా ఈరోజు అంటే ఇది నిన్న చేసిన కర్రీ ఈరోజు పెట్టాము. Thank you very much.